అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే ఈరోజు వంట చేస్తున్నానండి. ఇదిగోండి రైస్ కడిగి స్టవ్ మీద పెట్టాను. ఈ పక్కన గుడ్లు ఉడికించాను. ఒక ఆరు గుడ్లు వేసానండి. కర్రీ అయితే పునుకులు వేసి గుడ్లు పులుసు పెడదాం అనుకుంటున్నాను, వడియాలు వేసి కూడా అని. రాత్రి పునుకులు తీసుకొచ్చారు, తినబుద్ధిగా లేదు. ఆ పునుకులు అలా ఫ్రిడ్జ్లో పెట్టాను. పునుకులు వేసి గుడ్లు పునుకులు వేసి పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి బియ్యం పెట్టేసాను కదండి. ఇది డాగు కనమంటే మేము కుక్కర్లో పెట్టుకుంటాను. ఫస్ట్ డాగు ఉడికించేస్తున్నాను, పక్కన పెట్టేసి. ఇంకోండి ఇప్పుడు ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను నేను. ఇవిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదా. కట్ చేసి పక్కన పెట్టేసుకుని మనం పులుసు పెడతాను. ఈరోజు కూడా ఏమి టిఫిన్ చేయలేదండి, సోడిజావ కాసాను. అలా ఉల్లిపాయలు కట్ చేసేసుకుని టమాటాలు అన్నీ మనం కూర చేసుకున్నాక లాస్ట్లో కుక్కర్ పెడతానండి. టైం ఉంటే ముందు అవతల స్టవ్లో పెట్టేస్తాను. మూడు స్టవ్లు కదా మంది. ఇలా కట్ చేసుకుంటే పక్కన అన్నం చూసుకుంటా మనం కట్ చేసుకుంటే టైం సరిపోతుంది మనకు. అలాగా మళ్ళీ చూపిస్తాను తర్వాత. ఇదిగోండి అన్నం ఉడికిపోతుంది. గుడ్లు కూడా పులుసు వేసాను. ఈ అన్నం వచ్చేసాక పులుసు తాలింపు పెట్టేస్తాను. చింతపండు అవి తీసుకున్నాను, పులుసు పెట్టేసుకున్నాను మనం. ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. ఇది అన్నం వచ్చేస్తాను. తర్వాత మనం కూర తాలింపు పెట్టేసుకుందామండి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి మనం ఇప్పుడు పులుసు పులుసు కూర చేసుకుందాం. కూరకు కావాల్సినవన్నీ ఇదిగోండి వడియాలు తీసుకున్నానండి. కొన్ని రాత్రి పునుకులు తెచ్చారన్నాను కదా, ఐదు పునుకులు తినలేదండి, తినబుద్ధి లేదు. వడియాలు వేసి పులుసు పెడతాను అన్నమాట. గుడ్లుని ఇదిగోండి గుడ్లు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం చింతపండు నానేసుకున్నాం మనం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. మనం ఫస్ట్ ఏమో వడియాలు వేపి తీసుకుని గుడ్లు వేపేసుకుందాం అండి. ఈ గుడ్లు కొంచెం ఇలా ఘాట్లు పెట్టుకుందాం మనం. ఘాట్లు పెట్టుకుంటే పులుసు అందులోకి వెళ్ళి బాగుంటుంది. ఎగ్గు రాత్రి తెస్తే తినబుద్ధి కాలేదు పునుకులు, టైం లేట్ అయిపోయింది మళ్ళీ. సరే పులుసు బాగుంటుందండి, పెసర పునుకులు పులుసు కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఉప్పు కారం కూడా మనం వేసుకుందామండి. ఉప్పు కారం నేను గుడ్ల మీద వేసేస్తున్నాను. మనం వేపేసుకుందాం అన్నమాట. ఈరోజు మీరేం కర్రీ చేసుకుంటున్నారు? నేను ఈరోజు అయితే ఈ కర్రీ చేస్తున్నా. ఇప్పుడు మనం ఆయిల్ ఇటెక్కింది, వడియాలు వేపుకుని గుడ్లు వేపుకుందామండి ఫస్ట్ మనం. ఇదిగోండి వడియాలు వేపుతున్నాను. వడియాలు వేపి తీసేసుకుంటే తర్వాత గుడ్లు వేపుకుందాం. వడియాలు పులుసు బాగుంటాయండి. కూర వండుకున్నా పాలు వేసుకుని వండుకున్నా బాగుంటాయి. నేను వండుతాను వడియాలు. మా ఫ్రెండ్ ఇస్తానని పెడతానందే, పెట్టానని చెప్పింది, తెస్తానే అందే. ఇదిగోండి ఇప్పుడు ఇవి మనం పక్క తీసేసుకున్నాం. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి మనం గుడ్లు వేసేసుకున్నాం. గుడ్లు కూడా వేపి తీసేసుకుందామండి. ఈరోజు సాయంత్రం స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరి రొట్టె వేద్దామని. కొబ్బరికాయ ఉంది, కొబ్బరి రొట్టె వేస్తాను. దోసపిండి ఉంది కదండి, కొబ్బరి రొట్టె వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను, గుడ్లు తీసేద్దామండి. ఇదిగోండి పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం పసుపు వేస్తాం కదా, ఇంకా అక్కర్లేదు. కొంచెం ఉప్పు వేసుకుని వేపుకున్నాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం.
ఇప్పుడు మనం గుడ్లు పైకి తీసేసుకుందాం. అప్పుడు ఉప్పు అది వేసాం కదా, ఉల్లిపాయ టమాటా బాగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. బాగా ఉడుకుతుంది, మగ్గుతాయి. మూత పెట్టుకుందాం. ఇందులో మనం కొంచెం టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేస్తానండి. కొంచెం ఇదిగోండి ఒక గట్టి వేస్తున్నాను. పులుసు చిక్కగా వస్తుంది అన్నమాట. మొత్తం ఉల్లిపాయ ముద్దతో కూడా పులుసు పెట్టుకుంటారు, కానీ కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే పులుసు బాగుంటుంది. సరే, ఇదిగోండి ఉల్లిపాయ మొత్తం టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసాను. ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో గుడ్లు, వడి వడియాలు అన్నీ వేసుకుని ఒకసారి కలిపేస్తాను. వడియాలు కూడా వేసేస్తున్నానండి. పునుకులు మట్టికి పులుసు మరిగాక వేస్తాను. పులుసు మరిగిన తర్వాత వేద్దామండి. పునుకులు గట్టిగా అయిపోతాయి ముందు వేసేస్తే. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని గ్లాస్ వాటర్ వేస్తున్నామండి. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను, ఒక గ్లాస్ అండి. ఇది ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టుకున్నాను. ఒక్క నిమిషం బాగా ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకున్నాను. ఇందులో మా పులుసు మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. పులుసు కదండి, మనం ఇలా కలుపుతుంటేనే ఉడికిపోతూ ఉంటుంది. కానీ ఒక్క నిమిషం అండి, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనం చక్క అన్నీ కలిపి ఉడుకుతుంది కదండి. పులుసు పోస్తానండి, చింతపండు పులుసు వేస్తాను. ఇంకొక కొన్ని వేసుకుందామండి.
ఇదిగోండి ఒక కొన్ని వేద్దామండి పులుసు. ఇదిగోండి మొత్తం పులుసు వేసాను. ఇది ఒక మరుగు మరిగాక మనం పునుకులు వేసుకుందాం. ఇందులో కొంచెం బెల్లం వేస్తాను. ఇప్పుడు బెల్లం కొట్టాను. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు మనం ఈ పునుకులు వేసేసుకుందామండి. ఇదిగో బయట పునుకులు అయితే బాగా ఉబ్బుతాయి, మనం ఇంట్లో వేసుకుని అయితే అలా ఉండవు, పులుసు వేయగానే బాగుంటాయి. మళ్ళీ చూపిస్తాను. కొంచెం మనం ధనియాల పౌడర్ వేసుకుందామండి. కొంచెం ధనియాల పౌడర్ వేసాను. పులుసు మరిగిపోతుంది. మనం ఉప్పు అది చూసేసుకుందామండి. బెల్లం వేసాను కదా, బాగుంటుంది పులుసు. ఒకసారి సిమ్లో పెట్టి ఉప్పు కూడా చూస్తాను నేను కలిపి. కరివేపాకు కూడా వేసేసాను. చూడండి చక్కగా పునుకులు బాగా వస్తాయి. బాగా తెచ్చారు, ఒకటి తిన్నాను, తినాలనిపించలేదు. సరే పొద్దున్న పులుసు పెడతాను గుడ్లు వేసని. సూపర్గా ఉందండి పులుసు, పులుపులుగా వడియాలు వేసాను, బాగుంది. మరిగిపోతుంది. మనం కొంచెం ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుని చూసుకుందాం. ఇదిగోండి పులుసు మరిగిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. పునుకులు కూడా బాగా పీల్చుకున్నాయి. కోడిగుడ్లు పెసర పునుకులు పులుసు. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి.
బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది పులుసు. ఇందులోని ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఈ పెసర పునుకులు, గుడ్లు పెసర పునుకులు పులుసు ఎలా ఉందో చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. కుమి యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తాను.